జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదావరి ఆడపడుచుని. ఈరోజు మన వీడియో ఏంటంటే తమలపాకులతో ఆంజనేయ స్వామికి దండ గుచ్చానండి. అది ఎలా గుచ్చానో మీ ముందుకు తీసుకొచ్చాను, చూద్దాం రండి. ముందుగా ఒక పెద్ద సూదిని తీసుకుని దానికి 2 పేటలు దారం ఎక్కించుకోవాలండి. మా వైపునైతే దీన్ని బొంత సూది అంటామండి. ఈ సూదికి 2 పేటలు దారం ఎక్కించుకుని చివరి వైపున దేనికైనా కట్టుకోవాలండి. అలా కట్టుకోవడం వల్ల మనం గుచ్చేటప్పుడు ఊడిపోకుండా ఉంటుందండి. అలాగే ముందుగా 2 తమలపాకులు తీసుకుని గుచ్చుకుని తర్వాత మళ్ళీ 2 తమలపాకులు పెట్టి గుచ్చి దానిపైన ఒక చామంతి పువ్వు పెట్టి గుచ్చుతున్నానండి. ఇలా పెట్టడం వల్ల కలర్ఫుల్గా కనిపిస్తుందండి. ఈ చామంతి పువ్వు గుచ్చాక మళ్ళీ 2 తమలపాకులు గుచ్చి దాని కింద మళ్ళీ 2 తమలపాకులు వేసి గుచ్చి దాని మీద ఒక గులాబీ వేసి గుచ్చుతున్నానండి. తమలపాకుకి తమలపాకుకి ఒక అంగుళం తేడా ఉంటే సరిపోద్దండి. మనం ఒక్కొక్క తమలపాకును కూడా పెట్టి గుచ్చుకోవచ్చండి. అయితే చాలా అల్పంగా ఉంటుందండి, బరువు తట్టుకోలేదు. అందుకని చెప్పి 2 ఆకులు వేసుకుని కుట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, నేను చూపించిన విధంగానే మీరు ఒక 2 ఆకులు వేసుకుని కుట్టుకోవడం, మళ్ళీ గ్యాప్ ఇచ్చి ఒక ఫ్లవర్ వేసి కుట్టడం అండి. ఇలా చేయడం వల్ల చాలా కలర్ఫుల్గా బాగుంటుందండి. ఒక్క ఆంజనేయ స్వామికే కాదండి, మిగిలిన దేవుళ్ళకి కూడా ఈ దండని అలంకరిస్తే చాలా బాగుంటుందండి. మొన్న గణేష్ హోమం జరిగింది కదండి, ఆ రోజున ఇలా తమలపాకుల దండ గుచ్చి గణపతికి వేసామండి, చాలా బాగుందండి. చూస్తున్నారా, ఈ గణపతికి మొన్న గణపతి హోమం రోజున ఈ దండ అలంకరించానండి, చాలా అందంగా ఉంది కదండి. మన దగ్గర పువ్వులు తక్కువగా ఉన్నప్పుడు ఇలా తమలపాకులు తెచ్చుకుని ఇలా దండ గుచ్చుకుని వేస్తే చాలా బాగుంటుందండి. అలాగే ఈ చామంతి పూలు, గులాబీ పూలు అనే కాదండి, మన దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతో ఇలా కుట్టుకోవచ్చండి. ఏ పువ్వులు వేసుకుంటున్నా కూడా చాలా అందంగా ఉంటుందండి. ఎందుకంటే తమలపాకులు గ్రీన్ కలర్లో ఉంటాయి కదండి, అందుకని చెప్పి మనం పైన ఏ పువ్వులు పెట్టినా కూడా అందంగానే కనిపిస్తాయండి. అసలు ఏ పువ్వులు లేకపోయినా సరే ఉత్తి తమలపాకులతో కూడా దండ కుట్టి ఆంజనేయ స్వామికి వేస్తామండి మేము, చాలా బాగుంటుందండి. వినాయక హోమం రోజున వేసిన దండ కొనుక్కుని తీసుకొచ్చిన తమలపాకులతో చేశానండి. ఇది మాత్రం మా పెద్దమ్మ గారి దగ్గర ఉన్న తమలపాకులు పాదువి తీసుకొచ్చానండి. తమలపాకులు పాదు ఒక్క పాదు పెట్టుకుంటే మొత్తం అంతా కూడా అలివేస్తుందండి. చాలా బాగుంటాయండి తమలపాకులు. ఇవి చాలా గ్రీన్గా కూడా ఉంటాయండి. కొన్న ఆకులు లైట్ గ్రీన్ కలర్లో ఉంటాయండి. ఈ తమలపాకులు చాలా డార్క్గా ఉంటాయండి. వీటి దగ్గర పెంచుకున్న తమలపాకులు అండి. అలాగే ఒక వైపున దండ కుట్టడం అయిందండి. ఇప్పుడు మరోవైపు దండ కుడుతున్నానండి. ఇది కూడా సేమ్ ఆ దండలాగే కుట్టాలండి. రెండు కూడా సమానంగా కొలత కొలుచుకుని కుట్టుకుని అప్పుడు రెండు కింద కలపాలండి. మీలో ఎవరైనా ఇలాంటి దండని ప్రయత్నించారండి? ప్రయత్నిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. చామంతి పూలు ఇంకా గులాబీ పూలతో కుట్టడం వల్ల దండ 2 రోజులు నిల్వ ఉంటుందండి. అదే కనుక మనం ఏ మందార పూలతో అన్నా కుట్టుకున్నాం అనుకోండి, తొందరగా వాడిపోతాయండి. అందుకని చెప్పి మనం 2 రోజులు నిలవాగి పువ్వులతోనే కుట్టుకోవాలండి. తమలపాకుల దండ కుట్టేటప్పుడు చాలా ఓపికగా కుట్టాలండి. అలాగే తమలపాకులు పట్టుకోవడంలో కూడా చాలా తేలిగ్గా పట్టుకోవాలండి. మనం గట్టిగా పట్టుకుంటే తమలపాకులు నలిగిపోతాయి కదండి, చాలా అల్పంగా ఉంటాయి కదండి. ఇప్పుడు రెండో వైపు దండ కూడా కుట్టడం పూర్తయిందండి. ఇప్పుడు రెండింటిని కలిపి కుడదామండి. చూస్తున్నారు కదా, కింద చివర్లు రెండింటిని కలిపి దానిపైన ఒక 4-5 తమలపాకులు పెట్టి కుట్టాలండి. అలా కుట్టిన తర్వాత ఒక చామంతి పువ్వును కానీ లేదా ఒక గులాబీ పువ్వును కానీ వేసి కుడితే మధ్యలో కూడా చాలా అందంగా ఉంటుందండి. నేనైతే చామంతి పువ్వు వేసి కుట్టానండి. చామంతి పువ్వు చాలా పెద్దదిగా ఉందండి, అందుకని చెప్పి బాగుంటుందని మధ్యలో వేసి కుట్టానండి. అలాగే దీనిపైన ఒక చిట్టు గులాబీ కూడా వేసి కుట్టానండి. పసుపు పైన ఎరుపు చాలా అందంగా కనిపిస్తుంది కదండి, అందుకని చెప్పి అలా కుట్టాను. చూస్తున్నారా, దండ రెడీ అయిపోయిందండి.
ఈ తమలపాకుల దండ గుచ్చడం మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి కూడా షేర్ చేయండి. అలాగే దండ ఎలా ఉందో కామెంట్ చేయండి. జై శ్రీరామ్.